Hi friends, welcome back to our channel.
అందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నేనైతే ఈ పండుగకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతున్నా. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగ పోవాలంటే ఎంత సంబురంగా ఉండేనో, అప్పుడు హాస్టల్లో ఉండేది కాబట్టి మస్తు సంతోషం అయ్యేది.
ఈ ఫ్రీ బస్సు పాడుగాని ఏమంటే పెట్టిరో కానీ ఒక్కొక్కరు కొట్టుకొని చేస్తున్నారు బస్సులల్లో. పొద్దున్నే మూడు గంటలకే లేద్దామని అలారం పెట్టుకున్నా కానీ అసలు మస్తు బద్ధకం కదా మనకి, అందుకే ఆరు గంటలకే లేచి బయలుదేరిన. అసలు సీట్స్ అయితే అసలు దొరకలేదు. లాస్ట్కి ఎక్కడనో ఒక్క సీట్ దొరికితే మా ఆయన అయితే ఆ సీట్ ఆపిండు. ఫుల్ బస్ అయితే ఫుల్ ఎత్తేసింది లాస్ట్ కూర్చున్నందుకు. మోత్కూరు బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగా.
అమ్మమ్మ అమ్మమ్మ,
నేను పుట్టింది అమ్మమ్మ ఇంటనే, పురుడు చేసింది మా తాతయ్య.
మా అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
నా పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
ఇప్పుడైతే బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నాం. పువ్వు అయితే మడత పెడతాం ఫస్ట్.
పువ్వు మడత పెట్టేస్తాం, చాలా ఉంది.
నువ్వు కాలు నీకు ఆట.
తొందర పువ్వు మడత పెడితేనే దెబ్బ దెబ్బ అయిపోతుంది. ఇక దుల్పకేట ఇంట్లో పడుతుంది. కావాలా? అట్లా కొంచెం పెద్ద.
నేను ఇందాక ఏమడిగిందా రాగానే దారం ఏంటి?
ఇగో నేను తీసుకున్నా. నాకు ఇగో దారం దేనికి? ఏ అవసరం లేదు, మళ్ళీ ఇప్పేదైనా కదా, అది పక్కకు పెడితే అయిపోతుంది.
కట్టాలి మళ్ళీ ఇప్పాలి.
అంత పోయి ఇక ఇదంతా కాదానే. అవన్నీ రెండు రెండు కలర్లే సేమ్. చూద్దాము, చిన్న బతుకమ్మ కావద్దా మరి?
గౌరమ్మ పూజ చేసుకుంటారు, ఆడపిల్లలు అందరూ వస్తారు. ఆనాడు దోతలు పెట్టిర్రు.
ఏమని?
గౌరమ్మకు పూజ చేసి గౌరమ్మను పెట్టుకొని సద్దన్నం, పెరుగన్నం, కొబ్బరి అన్నం, సైన్ ముద్దలు పెట్టి గౌరమ్మ చేస్తారు. కొత్త గుడ్డల బియ్యం కట్టి.
ఫస్ట్ దేనికి దారాలా? ఇటు.
ఫస్ట్ తెల్లది పెట్టమంటుంది అమ్మమ్మ. తెల్లది పెట్టినా అలా పెట్టే పదకొండు నిమిషాలే. పెరుగు కొంచెం. ఛీ ఛీ స్మెల్ వస్తుంది.
<laughs> No, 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 no. <laughs>
ఛీ అరే మళ్ళీ అది పెడితే విందామమ్మ, మంచిగా ఉంది.
అది ఎందుకు ఇస్తుంది మరి? అది వేరేనా అదేనా? మూత ఉంది డబ్బా మూత
పోయేస్తాను ఇది.
మస్తు తిట్టింది మమ్మల్ని.
నేను ఏం చెప్తున్నా, ఫస్ట్ ఆకు నింపుకోవాలి అంటున్నా. ఇది పెడదామా, కలిసిపోతుంది. ఇది పెడదాం,
కలిసిపోతుంది, ఇదే కలుస్తుంది. అదే కొంచెం ఆపోజిట్ లో కనబడదు చూడు, నీ దిక్కు పెట్టుకుంది తెలుస్తుంది.
ఇదే కొంచెం డిఫరెంట్. ఏం తెచ్చినావురా నాకు బ్యాంబుల ప్యాకెట్?
ఎవరా ప్రదీప్? క్యాచ్.
ఏం ఏమేమి కొనుక్కొచ్చినావురా?
ఇక చుచ్చుబుడ్లు, కాకర పుల్లలు, ఉరుగడ్డ బాంబులు.
స్విచ్ గుడ్ల.
లేడీస్ ఆల్ చేసి రెండు బాంబులు తెచ్చినాను, అంటే రెండు టైప్స్.
ఎందుకు అంతసేపు కనబడుతున్నా లేడీస్? ఇక కావాలనుకుంటున్నావారా? చేతిలో పట్టుకుని కాలుతుంది, మస్తు కాల్చినట్లు నేను.
మంచిగా కలవలేదా? కట్టాలి. పైకి కిందికి వెళ్ళి పైకి కింద రాదత్తమ్మ. ఇల్లే కొంచెం షైన్ ఇస్తే బాగుండే.
ఎట్ట బతుకమ్మలు ఏడేస్తారు?
చెరువులో
ఆడు మురికి నీళ్ళు.
ఏరా చెరువు ఉంది కదా మనకాడ,
మనం బాత్రూమ్ పోయే అన్ని నీళ్ళు అలాగే ఉంటాయి.
చెర్ల కింద పోతే
అలాగే ఉంటాయి.
పోయాలా?
ఇంత ఉందా? ఇగో ఇది ఉంది. ఇంకా
నా పెద్ద పూలు
అది
చిన్న బతుకమ్మ కూడా వీడేదా?
ఇంకొచ్చిన గోసవులకి రావద్దు పాపం. కదలకున్నది. ఏంటిది?
బంతి పూలు.
చిన్న బతుకమ్మకి ఏం మేడం? ఈ టెక్కు లేదు, టెక్కు లేదు, ఏం లేదు. ఓన్లీ బంతి పువ్వు ఒక్కటే ఉంది.
చిన్న బతుకమ్మ అంటుంది.
చిన్న బతుకమ్మ
నువ్వు తెచ్చుకుంటా చిన్న బతుకమ్మ.
నేను ఎత్తులో పెడితే
ఇక్కడ ఇక్కడ
నీకు అర్థం అవుతుంది పెద్దమ్మ.
పెద్దమ్మ.
పెద్ద ఉందా? బాగుందా బతుకమ్మ?
మీరు ఎంత చిన్నగా ఉంది బేటా?
నేను గ్రీన్ కలర్ది ఆకులు పెడదామని. పెద్ద బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న బతుకమ్మ ఒకటి చేయాలి. చిన్న బతుకమ్మ ప్లేట్ అమ్మమ్మ? ఈ చిన్న ప్లేటేనా? నీ ఇష్టం, ఎలా చేస్తావు నువ్వు చెయ్యి, నాకు ఆకలి అవుతుంది. నాకు సరిపోయింది, ఇక నేను అన్నం తింటా. మా పెద్ద బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేనైతే ఆకలిస్తుంది అనేసి నేను చేసిన ప్రసాదాలు అయితే తినేసిన. అమ్మమ్మ అయితే చిన్న బతుకమ్మ వేసేసింది. ఇంకా టైం అవుతుంది కదా అనేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యాను అనమాట. సాయంత్రం అయింది. ఇంకా బయట అయితే బతుకమ్మలు వెళ్ళే సౌండ్ అవుతుంది అనేసి నేను వెళ్ళేసి దేవుడి దగ్గర దీపం పెట్టి అగరబత్తులు అయితే వెలిగించిన. మా గౌరమ్మని అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయినాక నేనైతే కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి దండం పెట్టేసుకున్నాను అనమాట. ఈ రోజు అయితే వర్షం పడకుండా మంచిగా ఆడుకునేటట్టు చూడమని మొక్కుకున్నా. బయట అయితే డప్పు సప్పులు స్టార్ట్ అయినాయని మేమైతే బయలుదేరినాం. మా అత్తమ్మ నేనైతే బతుకమ్మలు తీసుకొని బయలుదేరినాం. బతుకమ్మలు అయితే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో స్కూల్లో ఆడతారనమాట. స్కూల్లోకి అయితే తీసుకెళ్ళినాం బతుకమ్మలన్నీ. ఇంకా కొంతమంది రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వస్తున్నారు అనమాట. మా ఊర్లో పెద్ద బతుకమ్మ ఇదే. ఎంత బాగా రెడీ చేసి తీసుకొస్తున్నారు చూడండి.
అమ్మ పాడే జోల పాట.
మేము బతుకమ్మ కాడ అయితే ఇక ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినాము. మస్తు చెమటలు అయితే కారినాయి. దేవుని దయ వల్ల అయితే వర్షం పడలేదు. అందరం మంచిగా ఆడుకున్నాము. ఇక బతుకమ్మలు తీసుకొని అయితే ఇక చెరువు కట్ట దగ్గరికి పోయినాం బతుకమ్మలు నిమజ్జనం చేయడానికి. ఇంకా మా బామ్మర్దులు అయితే తీసుకుపోయి బతుకమ్మలను అయితే నిమజ్జనం చేస్తున్నారు.
అరే
తీరా అత్తమ్మ గీర నువ్వు తీసుకో.
నువ్వు ఇయ్యరాదురా.
ఆగు, ఇట్లా పట్టుకో, అది వెలిగిస్తా. అగ్గిపెట్టు ఉందా ఇక్కడ?
ఇంకెప్పుడు అగ్గిపేట ఉంది ఆ క్యాన్.
ఏ కొన్ని వాటర్ పట్టుకురాలా? ఏ వాటర్ తీసుకురారా?
బతుకమ్మను సాగనంపనీకైతే సాంగ్స్ అయితే పాడిరు. తర్వాత అయితే గౌరమ్మను తీసుకుని అందరూ పుస్తల తాళ్ళకైతే పెట్టుకుంటారనమాట. గౌరమ్మను అయితే గంగమ్మ ఒడికి సాగనంపిన తర్వాత మేమైతే పాటలు పాడుకుంటూ ఇంటికి బయలుదేరినాం.
ఈసారి మస్తు ఆడిన బతుకమ్మ. అమ్మ సద్దుల బతుకమ్మ అయిపోయింది.